వాళ్ళు కన్నోరింటికి వెళ్ళి ఆమె గురించే తల్లికి చెప్పినట్టుగా ఉంటుంది. అత్తోరింటికి వచ్చి చెప్తే అర్థం ఉంది, కానీ కన్నోరింటికి వెళ్ళి చెప్పి ఇది కన్నోరిల్లు లాంటిది ఈ నేలంతా. బాల్యము నుంచి తన తుది శ్వాస విడిచే వరకు చంద్రమ్మ ఈ నేల నేలంతా తిరుగాడిన తన సొంత నేలగా, తన కన్నా జన్మను పొందిన నేలగా చరిత్ర ఈరోజు కీర్తించడమే కాకుండా విశ్వవ్యాప్తం చేసింది. అయితే కర్తవ్యాలు ఏమి మిగిలాయి? ఎందుకు మనం సభలు పెట్టుకోవాలి? ప్రతి ఏటా ఇలా మీరు సభలు పెట్టుకొని నివాళులర్పించడం అంటే ఏమిటి దానిలో స్ఫూర్తి? చంద్రమ్మ ఒక వ్యవసాయక విప్లవ కర్తవ్యాన్ని భుజానేసుకుని నడిచింది. అంటే ఈ దేశములో భూమి విముక్తి కావాలి, నేల విముక్తి కావాలి. దేశమంత ఘన సంపద వీశమంత మాకందదు ఆశపోతులంత చేరి మోసుకుపోతున్నారు. ఎవరిని ఎవరి ద్వారా ప్రభావితురాలైందో చంద్రమ్మ, ఆ మహనీయుడు సుబ్బారావు పాణిగ్రహి రచించిన ఆలాపన చేసిన ఆ పల్లవి మనకి వ్యవసాయక విప్లవ కర్తవ్యాన్ని చెబుతుంది, ఎత్తి చెబుతూ ఎత్తి పెడుతుంది. ఏ రాజాంగణంలో సుబ్బారావు పాణిగ్రహి తన ఆలాపన చేయడానికి, ఉత్తేజం చేయడానికి, చైతన్యం చేయడానికి ఆ నేలకు వెళ్ళాడో, ఆ నేలలో చంద్రమ్మ పాణిగ్రహి మాటతో, పాణిగ్రహి పాటతో ఉత్తేజం పొందింది. ఆ ఉత్తేజం పొందిన ఆనాటికి చదువులేని ఒక ఆడబిడ్డ రాత్రి బడుల ద్వారా విప్లవ చైతన్యాన్ని పొందింది. చదువంటే ఆ కాదు, చదువంటే అన్నము ఆయుధం. ఇది నేర్చుకుందా తల్లి. అమ్మ ఆవు ఇలా అనుకుంటే కాదు, అన్నం ఆయుధం. అన్నం ఎక్కడ వస్తుంది? నేల నుంచి. నేల ఎవరి చేతిలో ఉంది? కొద్ది మంది, గుప్పుడి మంది చేతిలో ఉంది. అందుకే దేశంలో ఎటు చూసిన రగులుతున్న పోరు కదలే, గోదావరిలో ఎకదలు, ఇంకా ఎక్కడ చూసినా దేశవ్యాప్తంగా రగులుతున్న పోరాటాలకి కేంద్రము ఈ దేశానికి కావలసినటువంటి ఇంత భూమి, ఇంత భుక్తి, నిలవడానికి ఒక నీడ, వేసుకోవడానికి ఒక బట్ట, కనీస అవసరాలతో పాటుగా మౌలికమైనటువంటి ఏ జీవితానికి నేల కావాలో, ఏ జీవితానికి ఎందుకు చెప్పారు వాళ్ళు. ఈ నేల మీద ఇంత అపేక్ష కోటీశ్వరులకి, కార్పొరేట్ శక్తులకి ఎందుకుందంటే ఆ నేల వాళ్ళ చేతుల్లో బందీ అయి ఉంది కాబట్టి.